శుభకార్యాలు, ఉద్యోగ వ్యాపార సంబంధ పనుల్లో విజయాన్ని సాధించడానికి ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మనకున్న వారంలోని 7 రోజుల్లో ఈ క్రింది ఉపాయాలు పాటించి చూడండి. అద్భుత ఫలితాలను చవిచూడండి. మరి ఆదివారం తమలపాకు దగ్గర ఉంచుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు కూడా మీ వద్ద ఉండాలి. సోమవారం ముఖాన్ని అద్దంలో చూసుకుని వెళ్ళాలి. మంగళవారం బయటకు వెళ్ళేటప్పుడు పాయసం, బెల్లం లేదా పంచదార తిని వెళ్ళాలి. బుధవారం ఇంటి నుండి బయలుదేరేటప్పుడు కొద్దిగా ధనియాలు తిని వెళ్ళాలి. గురువారం తీర్థయాత్ర కోసం ఇంట్లోంచి బయలుదేరే ముందు నోట్లో ఆవాలు వేసుకోవాలి. శుక్రవారం ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్లాల్సి వస్తే కొద్దిగా పెరుగు తిని బయలుదేరడం శుభం. శనివారం అల్లం ముక్క లేదా నెయ్యి తిని బయలుదేరండి. అనుకున్న కార్యం శుభప్రదమవుతుంది.